హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's Family. మనం ఈరోజు మాఘ పురాణం 19వ అధ్యాయం మునుల వాగ్వాదం గురించి తెలుసుకుందాం. గృత్సమద మహర్షి జహ్నుమునితో ఇట్లు పలికెను. ఓయి వినుము, గోమతీ నదీ తీరమున పవిత్రమైన నైమిశారణ్యం కలదు. అచట బహువిధములైన లతావృక్ష గుల్మములెన్నియో ఉన్నవి. అచట ఉత్తములైన తపోధనులెందరో నివసించుచుండ్రి. తమకు నచ్చిన తపమును యాగమును చేసుకొనుచుండ్రి. జ్ఞానము, వైరాగ్యము, ఇంద్రియ నిగ్రహము కలిగి సర్వోత్తములైన వారిలో పరస్పరము నేనెక్కువ అనగా నేను ఎక్కువ అనగా వివాదము కలిగెను. భృగు మహర్షి నేను తపోనిష్ఠుడను, యోగీశ్వరును, నన్ను మించిన వారెవరున్నారని అనెను. గౌతముడును నేను అందరికంటే పెద్దవాడను, బ్రహ్మకల్పము పూర్తి అగు వరకు తపము చేసిన వాడను, నేనే గొప్పవాడనని పలికెను. లోమశుడును ముని నాకు సమానుడు లేడు, నేనే మునులన్నిలో గురువునని ప్రకటించెను. గార్గ్యుడను ముని సభలో నిలబడి వేదశాస్త్రాలన్నీ నాకు వచ్చును, కావున నేనే ఉత్తముడని పలికెను. మాండవ్యుడు నేను కర్మలను ఏమరకుండా యథాకాలముగా చేయుదును, సత్కర్మలు ఆచరించును, అన్ని శాస్త్రములను చదివినవాడును, నాకంటే ఉత్తముడెవడని గర్జించెను. శంతనుడను ముని నేను యోగాభ్యాసము చేయువాడను, ఆత్మజ్ఞానిని, ఏకాగ్రత కలవాడను, నన్ను మించిన వాడెవడూ లేడని పలికెను. పౌలస్తుడను ముని లేచి నేను వేదముల శాస్త్రములు అన్నీ నేర్చిన వాడను, పెద్దలు కూడా నన్నే గౌరవింతురు, కావున నేనే అధికుడనెను. శౌనకుడును ఆత్మవేత్తలలో నేను మొదటివాడను, నాకంటే పూజ్యులెవరూ లేరనెను. ఆ మునివరులు తమ గొప్పతనమును బిగ్గరగా ఎవరికి వారే చెప్పుకొనిరి. నా మాయకు లోబడి కలహించుకొనుచున్నారు. వీరి వివాదము ఉపాయముచే శమింపజేయవలను. నాకిష్టులైన సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులను వారిని వివాదపడుచున్న మునీశ్వరుల వద్దకు పంపుదును. వీరు నలుగురును ఎల్లప్పుడూ 5 సంవత్సరముల వారుగానే ఉందురు. వీరి బాల్యమున చతుర్యుగములెన్నియో మార్లు గడిచినవి. వీరితో పాటు వృద్ధుడు బుద్ధిశాలియగు మార్కండేయుని కూడా పంపుదును. అతడు సప్తమహాకల్పములు జీవించువాడు. మునులకు మార్కండేయునకు వివాదము జరుగును. నారద, నీవును అటకు పోయి చూడుము అని వానిని పంపెను. మార్కండేయ మహర్షి వివాదపడుచున్న మునుల వద్దకు వచ్చెను. క్రొత్తగా వచ్చిన మార్కండేయ మహర్షిని చూచి వివాదపడుచున్న మునులు వివాదమును ఆపి అస్పష్టములైన మాటలతో వానికి గౌరవమును చూపిరి. మార్కండేయుడును వారందరినీ కుశల ప్రశ్నాధికముతో శాంతపరచెను. ఇట్లు కొంతకాలము గడిచెను. కొంతకాలం గడిచిన తర్వాత బ్రహ్మజ్ఞానులు భగవద్జ్ఞానులగు సనక సనందాది మునులు నలుగురును అచటకు శ్రీహరిని కీర్తించుచూ వచ్చిరి. మార్కండేయ మహర్షి వారిని చూచి ఎదురు వెళ్ళి నమస్కరించి అర్ఘ్యపాదములచే పూజించును. వారు పాదములు కడిగిన నీటిని తన తలపై జల్లుకొను. ఇట్లు తమకు పాదాభివందనము చేసి గౌరవించుచున్న మార్కండేయును చూచి సనకాది మునులు ఆశ్చర్యపడి ఇట్లనిరి: మార్కండేయ మునీంద్ర, నీవు వయోవృద్ధుడవు, మునులో ఉత్తముడవు, సప్తమహాకల్పము నీ ఆయుష్కాలము.
కృత, త్రేత, ద్వాపర, కలియుగ మునులు నాలుగును మహాయుగమును. ఇట్టి మహాయుగములు 1000 గడిచిన బ్రహ్మకు ఒక పగలు రాత్రి. అట్లే 1000 మహాయుగములు పరిణామము కలది. ఇట్లి 360 దినములు బ్రహ్మకు ఒక సంవత్సరము. ఇట్టి 100 సంవత్సరములు బ్రహ్మకు ఆయుష్కాలము. దీనిని మహాకల్పమని అందరు. ఇట్టి మహాకల్పములు మార్కండేయ మహర్షికి ఆయుష్కాలము. ఇట్టి నీవు బాలురమైన మాకు నమస్కరించి పాదోదకమును నీ తలపై చల్లుకొనుచున్నావేమి? వృద్ధులు బాలురకు ఎదురు వెళ్ళుట నమస్కరించుట చేయరాదని శృతివాక్యం ఉన్నది కదా, మేము 5 ఏండ్ల వారమే కదా అని పలికిరి. ఇట్లు సనకాదులు పలికిన మాటలు విని మార్కండేయ మహర్షి ఇట్లనెను: భగవద్జ్ఞానులారా, ఒక్కొక్క దినము గడుచుచుండగా ప్రాణుల ఆయుర్దాయము కుండ నుండి స్రవించు నీరు వలె తగ్గిపోవుచున్నది. 21 కల్పములు జీవించినను మృత్యువు తప్పదు. ఇంద సత్యము లేదు. ఎక్కువ వయసు ఉండుట వలన ప్రయోజనమేమి? వేదశాస్త్రములు చదువుట చేత లాభమేమి? ఉపయోగమేమి? పాటించుటచే ఉపయోగమేమి? తపము చేత కర్మానుష్ఠానము చేత ప్రయోజనమేమి? జ్ఞానహీనుడు చిరంజీవి అయినచో వచ్చిన ప్రయోజనమేమి? నిరర్ధకముగా కాలము గడుచుటచే దుష్టుల జీవనము గడిచిపోవుచున్నది. జ్ఞానము సంపాదించువాడే ఎక్కువ. వ్యర్థముగా అజ్ఞానియై ఎక్కువ కాలము గడిపిన వారిని గొప్పదనమేమున్నది? వినాశకాలము దాపరించినప్పుడు ప్రాణి లోకము భయమునొంది తాను చేసిన కర్మల ఫలమును అనుభవించి మరలా జన్మించును. నిత్యము కాని దేహముతో విష్ణు కథా ప్రసంగము చేయు వాని బ్రతుకు సార్థకమైనది. మహాత్ములైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులారా, మీరు నిరంతరము విష్ణు కథా ప్రసంగమును చేయువారు. నిత్యము ఆయనను తలచి నమస్కరింతురు. శ్రీహరి ఎల్లప్పుడూ నీ హృదయ పద్మములందే ఉండును. మేము క్షణకాలమైనను విష్ణువును స్మరింపము, శ్రీహరి ప్రసంగమును కూడా చేయము. విష్ణు కథను మానిన వాడెంత వృద్ధుడైనను బాలుడు, విష్ణు కథను విడువని వాడెంత బాలుడైనను వృద్ధుడే. నిరంతరము హరికథా ప్రసంగము చేయి మీరు బాలురైనను వృద్ధులే. హరికథా ప్రసంగము లేని వారెంత వృద్ధులైనను బాలురే. కావున మాకంటే మీరే గొప్పవారని మార్కండేయ మహర్షి సమాధానమునిచ్చెను. మార్కండేయుని మాటలు విని సనకాది మహర్షులు శ్రీహరిని కీర్తింపసాగిరి. వారి మాటలను వినుచున్న మునులు తమలో తాము ఎక్కువ తక్కువ అనుకొనుట మూర్ఖత్వమని గమనించుకొని సిగ్గుపడిరి. వారందరూ మార్కండేయ మహర్షికి సనకాది మునులకు పాదాభివందనము చేసిరి. మేము మీ వలన విష్ణు కథా ప్రసంగపు విలువను తెలుసుకొంటిమి. కావున విష్ణు భగవాన్ని మహిమ ఎరుగు శక్తి ఇవ్వండని ప్రార్థించిరి. నారదులను శ్రీహరి వద్దకేగి జరిగిన దానిని చెప్పిరి. అప్పుడు శ్రీహరి వ్యాసరూపమున సూతునకు సర్వశ్రుతుల జ్ఞానమును బోధించెను. సూతుని వలన మునులు మొదలగు వారందరును శృతుల సారము ఎరిగిరి. శౌనకుడు మొదలగు మునులను అహంకారము మొదలైన మనోవికారములను విడిచి ప్రశాంత చిత్తులై పరమేశ్వర జ్ఞానమును పరమేశ్వర చింతనము కలిగిండిరి. హరికేయూరాది భూషణములు తమ తమ విభిన్న రూపములందును కరిగిపోయి తుదకు తమ మూలధాతువైన సువర్ణముగా అయినట్లుగా ప్రాణులను తమ తమ కర్మ విశేషము అనుసరించి వివిధ రూపములు పొంది తుదకు పరమాత్మ భావనమునే చేరును. వేద వేదాంగములను సర్వశాస్త్రములను అభ్యసించి పరమాత్మ మహాత్మ్యము ఎరిగి పరమాత్మ చింతనము చేసి భగవద్ అనుగ్రహము పొందుటయే జ్ఞానమునకు ఫలితము. మాఘమాసాది వ్రతములు భగవత్ చింతనను నిరంతరముగా అలవాటు చేసి జీవులను తరింపజేయును. జహ్ను మునీశ్వర, మాఘమాస వ్రతాచరణ భగవత్ చింతనమును జీవికి అలవాటు చేయును. అట్టి చింతనము వల్ల ప్రాణికి ఇహలోక సుఖములను పరలోకమును దుష్కర్మక్షయమును సత్కర్మ చరణ ఫలమును పొంది భవసాగరమును తరించును. మునుల అహంకారమును మార్కండేయముని వినయ వివేకములను సనక సనానందుల మహత్యమును పరిశీలించి ప్రాణి వినయమును భగవత్ చింతనము జ్ఞాన ఫలమును ఎరిగి ఆచరించి భవసాగరమును దాటవలను సుమ అని గృత్సమద మహర్షి వివరించెను. మాఘపురాణం 19వ అధ్యాయం సమాప్తం.